ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. ఆ మూడవ భాగమును నేను అగ్నిలో నుండి వెండిని తీసి శుద్ధపరిచినట్లు శుద్ధపరుతును, బంగారమును శోధించినట్లు వారిని శోధింతును. వారు నా నామమును బట్టి మొర్రపెట్టగా నేను వారి మొర్రను ఆలకింతును. వీరు నా జనులని నేను చెప్పుదును, యెహోవా మా దేవుడని వారు చెప్పుదురు. జెకర్యా గ్రంథము పదమూడవ అధ్యాయము తొమ్మిదవ వచనము. కృప అనేది మనలను విలువైన బంగారంగా మారుస్తుంది. తరువాత శ్రమలనే అగ్ని కొలిమి ఆ బంగారాన్ని శుద్ధి చేసి మరింత విలువైనదిగా మారుస్తుంది. ఈ విధంగానే మన విశ్వాస జీవితం కూడా ప్రారంభమవ్వాలి. శ్రమలు నాకక్కరలేదు, అంతా హాయిగానే ఉండాలి అనుకుంటే మనం పొలంలోని రాళ్లలా నిష్ప్రయోజకులమైపోతాం. ఇది ఎలా ఉంటుందంటే, ఏశావు శ్రేష్టమైన నిబంధనా భాగాన్ని విడిచిపెట్టి పనికిరాని తిండి కోసం ఆశపడినట్లు ఉంటుంది. ప్రభువా, నీ సన్నిధి నుండి త్రోసివేయబడడం కంటే అగ్ని కొలిమిలోనికి వెళ్ళడానికే మేము సంతోషంగా ఇష్టపడుతున్నాము. అగ్ని మనలను కేవలం శుద్ధి చేస్తుంది, అంతేగాని నాశనం చెయ్యదు. అగ్నిగుండా వెళతాంగాని అగ్నిలోనే ఉండిపోము. ప్రభువు తన ప్రజలను ప్రశస్తమైన వెండిలా చేస్తున్నాడు. కాబట్టే మనలోని మస్టును తొలగించడానికి చర్య తీసుకుంటున్నాడు. మనం జ్ఞానులమైతే ఈ చర్యను స్వాగతించాలి. ఈ శుద్ధి కార్యక్రమాన్ని తిరస్కరించకూడదు. ఈ శ్రమ కొలిమిలో నుండి బయటపడాలి అని ప్రార్థించడం కంటే ఎక్కువగా శత్రువు మన నుండి దూరపరచబడాలి అని ప్రార్థించాలి. ప్రభువా, నిజంగానే నీ చేత పరీక్షించబడుతున్నాం. ఈ తీవ్రమైన వేడిలో మేము కరిగిపోవడానికి సిద్ధంగా ఉన్నాం. ఇది నీ ఆలోచనే. నీ ఆలోచన ఎప్పటికీ మంచిదే. ఈ పరీక్షలో నిలబడేటట్లు చెయ్యి. మాలో నువ్వు తలపెట్టిన శుద్ధి కార్యక్రమాన్ని పూర్తి చెయ్యి. మేము ఎన్నటికీ నీ సొత్తే.